సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? నిన్నటి దినం అందించబడిన వర్తమానం, బైబిల్ చదివే ముందు మనం చేయాల్సిన ప్రార్థన ఏంటో తెలుసా? అనయ్య, నిజంగా ఆ వాక్యం మా హృదయాన్ని కదిలించింది. వాక్యంలో నిక్షిప్తమై ఉన్న ఆ సంగతులు మనం గ్రహించాలంటే దేవుడు మన మనోనేత్రాలు తెరవాల్సిందే కదా. దేవుడు ఆ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించాడు. అనేక మంది బిడ్డలు మెసేజ్లు పంపించారు, అలాగే చాట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. మీ అందరికీ వాక్యం ద్వారా మీరు పొందుకుంటున్న స్ఫూర్తిని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఎంతమంది కుటుంబ ప్రార్థన చేసుకున్నారు కామెంట్ బాక్స్ రాయండి ఎంతోమంది బిడ్డలు, అన్నయ్య మా ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగింది అన్నయ్య. ఒకప్పుడు భర్త కుటుంబ ప్రార్థనలో కూర్చునేవాడు కాదు, ఈరోజు ఆయన కూడా కుటుంబ ప్రార్థనలో కూర్చుంటున్నాడు, పిల్లలు కూడా కుటుంబ ప్రార్థనలో కూర్చుంటున్నారు, మా కుటుంబాలు కట్టబడుతున్నాయన్నాని ఎంతోమంది బిడ్డలు నాకు మెసేజ్ పంపించారు, అలాగే కామెంట్ బాక్స్లో రాశారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. తమ్ముడు, చెల్లి, ఇంకా మీ కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన చేసుకోకపోతే మీ అన్నగా, మీ క్షేమాన్ని కోరుకునే దైవజనుడిగా నా చేతులు జోడించి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. కుటుంబ సమేతంగా దేవుని సన్నిధిలో మోకరించండి. కొద్దిసేపైనా ఆయన పాదాలు పట్టుకోవటం మర్చిపోకండి. అవును తమ్ముడు, చెల్లి, ఈ ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం ఒక్క అర్ధ గంట అయినా ప్రభు సన్నిధిలో గడిపారా? దేవునితో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దు. దేవుని పాద సన్నిధిలో గడపకుండా మీ గడప దాటి బయటికి వెళ్ళొద్దని మీ క్షేమాన్ని కోరుకునే దైవజనుడిగా బ్రతిమలాడుకుంటున్నాను. ఈరోజు వాక్యం చదువుకున్నారా?
ఏ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మంచిది. మీరందరూ పంపిస్తున్న విలువైన కానుకల కొరకు మా నిండు కృతజ్ఞతలు. మిమ్మును మీ కుటుంబాలను సర్వసమృద్ధిగా దేవుడు దీవించి వర్ధిల్ల చేయునుగాక. నేను ఎవరికి ఫోన్ చేయలేకపోతున్నాను వ్యక్తిగతంగా. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అనేక మంది బిడ్డలు ఈ పరిచర్యను నమ్మి, సేవకులైన మమ్మును నమ్మి మీ కష్టార్జితాన్ని పరిచర్యకు పంపిస్తున్నారు. మీరు ఇచ్చే ప్రతి రూపాయి నమ్మకంగా సేవ ఖర్చు పెడుతున్నాం అని చెప్పడానికి సంతోషంతో, అతిశయంతో మీకు ఈ మాట చెప్తూ ఉన్నాను. మిమ్మును మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైన వర్తమానం చూడండి. కీర్తనల గ్రంథం 32వ కీర్తన 6వ చరణం. కావున నీ దర్శన కాలమందు భక్తి కలిగిన వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదకి రావు. ఎంత ఘంటాపదంగా భక్తుడి మాట చెప్తున్నాడు చూడు. దర్శన కాలమందు, ఏ కాలం? దేవుడు దర్శించే కాలం. ఆ కాలాన భక్తి కలిగిన వాడు ఏం చేస్తున్నాడట? దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. కనుక విస్తార జల ప్రవాహములు పొర్లి వచ్చిన దర్శన కాలమందు ప్రార్థన చేసిన వ్యక్తి మీదకి అవి పొర్లి రావు, నిశ్చయంగా రావు. కారణం, దేవుడే ఆ వ్యక్తికి దాగుచోటుగా ఉంటాడట. నా చేతులెత్తి దీవిస్తున్నాను తమ్ముడా, చెల్లి, నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి దేవుడు దాగుచోటుగా ఉండునుగాక. ఆ దాగుచోటులో మీరందరూ దాగుండే కృప దయగల దేవుడు అనుగ్రహించునుగాక. మీలో ఎంతమందికి దేవుడు దాగుచోటుగా ఉండాలని కోరుకుంటున్నారు? ఎంతమందికి దాగుచోటుగా ఉండాలని కోరుకుంటున్నారు? నిశ్చయంగా కోరుకున్న ప్రతి బిడ్డకు నా దేవుడు దాగుచోటుగా ఉండునుగాక. అయితే దాగుచోటుగా దేవుడు ఉండాలంటే దర్శన కాలమందు ఆయనకు మనం ప్రార్థన చేయాలి. దర్శన కాలము అంటే దేవుడు తన ప్రజలను దర్శించిన కాలం.
ఆయన తన ప్రజలను అనేక రీతులుగా దర్శిస్తాడు. కొందరిని దర్శనాల ద్వారా దర్శిస్తాడు, మరికొందరిని కలల ద్వారా దర్శిస్తాడు, ఇంకొంతమందిని ప్రవచనాల ద్వారా దర్శిస్తాడు, మరికొంతమందిని పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా దర్శిస్తాడు, మరికొందరిని వాక్యం ద్వారా దేవుడు దర్శిస్తాడు. నేనంట పైన చెప్పిన వాటన్నిటిలో శ్రేష్టమైనది వాక్యం ద్వారా దేవుడు దర్శించే పద్ధతి. తమ్ముడు, ప్రతి ఉదయం ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ద్వారా నిన్ను వాక్యంతో దేవుడు దర్శిస్తున్నాడు కదా, ఇది శ్రేష్టమైన పద్ధతి. ఎంతోమంది భక్తులు యూట్యూబ్లో చెప్పిన వర్తమానాలు మీరు వింటున్నారు కదా. కళ్ళ ద్వారా దేవుడు దర్శించిన దానికంటే, ఎందుకో తెలుసా అన్న, మీరు కలలు నమ్మరా అంటే నేను కలల మీద ఆధారపడను, దర్శనాల మీద కూడా అంతకంటే ఎక్కువ ఆధారపడను. నా బ్రతుకులో నేను ఎక్కువగా వాక్యం మీదే ఆధారపడతా. ఎందుకు తెలుసా? కొన్నిసార్లు ప్రవచనాలు దారి తప్పిస్తాయి, దర్శనాలు దారి తప్పిస్తాయి, కలలు దారి తప్పిస్తాయి. దేవుని వాక్యం ఎన్నడూ ఎప్పుడు నిన్ను దారి తప్పించదు. ఆమేన్. అందుకనే యేసు ప్రభు వారు అంటారు కదా, భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించవు అంటాడు. ప్రతి దినం వాక్యం చేత దేవుడు నిన్ను దర్శించినప్పుడు, ఆ వాక్యం దర్శించిన కాలమందు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడే నీ దాగుచోటుగా ఉండి ఏ ప్రళయం నీ మీదకి రాకుండా ఆ దాగుచోటులో దేవుడు నిన్ను భద్రపరచునుగాక. ఆమేన్ చెప్దాం. ఆమేన్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుడు యోనా ప్రవక్త ద్వారా నినివే పట్టణాన్ని దర్శించాడు. ఎందుకు దర్శించాడు? ఆ పట్టణం యొక్క దోషం బహుఘోరమైందట. యోనా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం కదా, దాని దోషము బహుఘోరమైనది కనుక దానికి దుర్గతి కలుగుతుంది. చెప్పు ఈ మాట యోనా, నువ్వు చెప్పు, 40 రోజుల్లో దానికి దుర్గతి కలగబోతుంది, హెచ్చరించు అన్నాడు. తమ్ముడా చెల్లి, దోషం ఆ దేశంలో ఉంది కనుక దానికి దుర్గతి కలుగుతుంది అంటాడు. ఆ దేశమే కాదు, ఏ కుటుంబంలోనైనా ఏ సంఘంలోనైనా దోషం ఉంటే దోషం ఆ కుటుంబాన్ని దుర్గతి పాలు చేస్తుంది. తమ్ముడు, చెల్లి, నీ ఇల్లు దుర్గతి పాలు కాకూడదు. మంచి గతి రావాలి నీ కుటుంబానికి, నీ పిల్లలకు మంచి గతి రావాలి. దుర్గతి కలగకుండా ఉండునట్లు దోషాన్ని కడుక్కో, దోషాన్ని తొలగించుకో. తమ్ముడా, నా వైపు చూడు. ఏ దోషం నీలో ఉంది? ఏ దోషం నీ కుటుంబంలో ఉంది? అక్రమ సంబంధం అనే దోషం ఉందా? నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. దుర్గతి కలగక మునిపే ఈరోజే వాక్యం వింటుండగా మారు. మద్యపానం అనే దోషంలో చిక్కుకున్నావా? అశ్లీలమైన బూతు బొమ్మలు, అపవిత్రపు బూతు బొమ్మలు అనే దోషంలో చిక్కుకున్నావా? ఈ వాక్యం వింటున్న దైవజనమా, దోషం ఒక వ్యక్తి బ్రతుకును దుర్గతి పాలు చేస్తుంది అని దేవుని వాక్యం అంటుంది. ఉదయకాలం వాక్యం వింటున్న చెల్లి, నీ ఇంటికి దుర్గతి కలగకూడదు, నీ పిల్లలకు దుర్గతి కలగకూడదు, నీ ఉద్యోగ వ్యాపారాల్లో దుర్గతి పాలు కాకుండా యేసు నామం పేరిట మంచి గతి దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఎందుకు వీళ్ళకు దుర్గతి కలుగుతుంది అంటాడు? దోషం. తమ్ముడు, మంచి గతి నీకు కలుగునట్లుగా ఏ దోషం నీలో ఉంది కడిగేసుకో. త్రాగుడనే దోషం ఉందా? వ్యభిచారం అనే దోషం ఉందా? అక్రమ సంబంధాలనే దోషం ఉందా? సెల్ ఫోన్లో అశ్లీలమైన బూతు బొమ్మలు చూసే దోషభరితమైన ప్రక్రియ నిన్ను ఏలుబడి చేస్తుందా? అశ్లీలమైన సాహిత్యాన్ని చదివి అపవిత్రతను రేకెత్తించుకునే దోషం నీలో ఏలుబడి చేస్తా ఉందా? గంటల తరబడి సెల్ ఫోన్ దగ్గర కూర్చొని వాట్సాప్ స్టేటస్లో కుళ్ళు జోకులు వింటూ, ద్వంద్వార్థాలతో కూడుకున్న మాటలు వింటూ దోషాన్ని మూటగట్టుకుంటున్నావా? ఆలోచించు. గుండెల్లో పగ, ద్వేషం, అసూయ, కక్ష, కొన్ని దినాల నుంచి కొంతమందితో మాట్లాడకుండా విరోధ భావంతో బ్రతుకుతూ దోషాన్ని మూటగట్టుకుంటున్నావా? తమ్ముడు, చెల్లి, నీకు దుర్గతి కలగకుండా ఉండునట్లు ఈరోజు ప్రభు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. నినివే పట్టణం దోషభరితమైన పట్టణం అయితే యోనాను పంపించి హెచ్చరించి 40 రోజుల్లో నీకు దుర్గతి కలిగింది, జాగ్రత్త అన్నాడు. ఇంతకీ నినివే పట్టణస్థులు ఎవరు? అన్యులు, ఇజ్రాయేలీలు కాదు. బైబిల్లో అష్షూరు సామ్రాజ్యం, సన్హెరీబు, రబ్షాకే పేర్లు వింటాం కదా. వీళ్ళు అష్షూరు రాజులు. సన్హెరీబు అష్షూరు రాజు.
వింటున్నారు కదా? అష్షూరు రాజు, అష్షూరు సామ్రాజ్యానికి ముఖ్య పట్టణం నినివే. ఆ పట్టణం దోషభరితమైన పట్టణం అయితే వాళ్ళ అన్యులు. హెచ్చరిస్తున్నాడు, 40 రోజులు గడువిస్తున్నాడు. నేను అంటానండి, దేవుడు ఎందుకు హెచ్చరించాలి? రైట్ రాయల్గా తీర్పు తీర్చొచ్చు ఆయన. నీవెందుకు ఈ తీర్పు తీర్చావు అని దేవుడిని ఎవడడగలడు? ఎందుకు? ఆయన నీతి కలిగిన న్యాయాధిపతి. నేనంట సరే, హెచ్చరించి ఈరోజు హెచ్చరించి రేపు తీర్పు తీర్చొచ్చు కదా. 40 రోజులు గడువిస్తున్నాడు. తమ్ముడా చెల్లి, మనం ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? కీడు చేయటానికి తొందరపడే దేవుడు కాదు. మేలు చేయటానికి తొందరపడతాడేమో కానీ కీడు చేసే విషయంలో అమ్మమ్మమ్మ ఎన్ని రోజుల కాల వ్యవధిస్తున్నాడో చూడు. నీ జీవితంలో కూడా తమ్ముడా, ఎన్నిసార్లు నువ్వు దేవునికి ఆయాసాన్ని కలుగు చేయలే. నీ విషయమై దేవుడు తన కోపాన్ని బిగబట్టాడు. వీడు రేపు మారుతాడు, ఎల్లుండి మారుతాడని ఎన్నిసార్లు ఆదివారపు ఆరాధనకు వచ్చినప్పుడు నీతో మాట్లాడి దేవుడు నిన్ను గద్దించలా. ఆదివారపు ఆరాధన కాదు, ఈ ఉదయకాలం తమ్ముడు చెల్లి నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. దుర్గతి నీకు కలగక మునిపే, దేవుని కోపం నీ మీదకి రాక మునిపే గడివిస్తున్నాడు వాళ్ళకి. ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత ఓర్పు కలిగిన దేవుడు. 40 రోజులు గడివిస్తానని చెప్పి వాక్యం ప్రకటిస్తే 1.5 day యోనా వాక్యం ప్రకటించాడో లేదో, అద్భుతమైన మాట ఏంటో తెలుసా? సింహాసనం మీద కూర్చున్న రాజు సింహాసనం మీద నుండి దిగి, చూడండి చూడండి, సింహాసనం మీద నుండి దిగి, 6వ వచనం, ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును తన మంత్రులకును ఆజ్ఞయ్యగా, ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత వేయకూడదు, నీళ్లు త్రాగకూడదు అని. చూడండి చూడండి, ఆ ఉపవాస ప్రార్థన దినాన మనుషులందరూ పసిపిల్లలు, పిల్లలు, పసిపిల్లలు, చివరికి పశువులు కూడా ఉపవాస ప్రార్థనకు వచ్చాయి. ఎందుకు వచ్చాయో తెలుసా? రాజు అనుకున్నాడు, నేను పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తే నా ప్రార్థన విని నా పట్టణాన్ని దేవుడు కనికరిస్తాడు. ఒకవేళ నా ప్రార్థన కాదంటే మంత్రుల ప్రార్థనైనా దేవుడు ఆలకిస్తాడు. మంత్రు ప్రార్థనైనా ఒకవేళ దేవుడు ఆలకించకపోతే ఈ పురుషుల ప్రార్థనైనా దేవుడు వినకపోతాడా? పురుషుల ప్రార్థనైనా ఒకవేళ దేవుడు దాటేస్తే స్త్రీల ప్రార్థన దేవుడు వింటాడు. అయ్యా, మరి స్త్రీల ప్రార్థన దేవుడు వినేటప్పుడు పసిపిల్లల్ని ఎందుకు పెట్టావయ్యా? ఒకవేళ స్త్రీల ప్రార్థన దేవుడు దాటేస్తే కుడి ఎడమలు ఎరుగని పసిపిల్లలు ఏం చేస్తారు? వీళ్ళ ప్రార్థనైనా దేవుడు ఆలకిస్తాడు. ఎట్ లాస్ట్ ఈ పసిపిల్లల ప్రార్థన కూడా దేవుడు వినకపోతే ఆ పశువులు ఉన్నాయి కదయ్యా, వాటి ఆర్తధ్వనైనా విని దేవుడు కనికరిస్తాడని దేవుడు దర్శించిన కాలముందు నినివే రాజు పశ్చాత్తాప్తుడై ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. విన్నారు కదా, దర్శించిన కాలమందు ఒకడు పశ్చాత్తాప్తుడై ప్రార్థన చేస్తే ఆ వ్యక్తికి దేవుడు దాగుచోటుగా ఉంటాడు. నినివే పట్టణం మీద ఉగ్రత రాకుండా దేవుడు కాపాడటానికి కారణం ఏంటి? చూడండి, 3వ అధ్యాయ చివరి భాగంలో రాసి ఉంటుంది. ఈ నినివే వారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయునని తాను ఇచ్చిన కీడు చేయక మానెను. ఎందుకు మానేడు కీడు చేయకుండా? వారు చెడు నడత మానారు గనుక. వాళ్ళు మానారు గనుక దేవుడు మానాడు. తమ్ముడు, నీ కుటుంబం మీద ఉన్న ప్రతి కీడు కొట్టివేయబడును గాక. ఇంతకాలం జరుగుతున్న కీడు యేసు నామములో ఆపివేయబడును గాక. ఆ కీడు మానివేయనట్లుగా నీ చెడుతనాన్ని మానేస్తావా ఈరోజు? నీ అపవిత్రమైన జీవితాన్ని మానేస్తావా ఈరోజు? భక్తిహీన సంబంధమైన కార్యాలు ఈరోజు నువ్వు మానేస్తావా? నేనంట వీళ్ళు అన్యులండి, వీళ్ళు అన్యులు, అన్యులు, అన్యులు. అయితే దర్శన కాలమందు ప్రార్థన చేశారు, దేవుడు వాళ్లకు దాగుచోటుగా ఉన్నాడు. దేవుని ప్రజలని పిలువబడిన ఇశ్రాయేలీలు ఉన్నారే, యేసుక్రీస్తు వారు శిలువ మరణానికి అప్పగించబడబోయే ఆ ఆఖరి దినాన యెరూషలేమును చూసి యేసయ్య పిచ్చోడు ఏడ్చినట్టు ఏడుస్తాడు. యెరూషలేమును చూసి ఏడ్చి, వింటారా మాటలు? చూడండి, లూకాసువార్త 19వ అధ్యాయం 41వ వచనం. ఆయన పట్టణమును సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధానమైన సంగతులు తెలుసుకుని నీ యెడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. 43వ వచనం బాగుంటుంది చూడండి. ఇంకా ప్రభువు నిన్ను దర్శించిన కాలమున నీవు ఎరుగకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేలకు కలిపి నీలో రాతి మీద రాయి నిలవనీయని దినమొచ్చున. విన్నారా ఈ మాటలు? వినటానికి చదవటానికి భయమేస్తుంది. యెరూషలేమును చూసి ఏడుస్తున్నాడు. యెరూషలేమా, పలుమార్లు నేను నిన్ను దర్శించా. కోడి తన పిల్లలను తన రెక్కల కిందకు తీసుకోవాలని కేకలు వేసినట్లుగా ఇశ్రాయేలీలారా, సాతాను నీడలో బ్రతకొద్దయ్యా, రండి నా రెక్కల నీడకు రండని పలుమార్లు వాక్యం చేత నేను దర్శించా. అయినా నువ్వు రానోళ్ళకు పోయావు కనుక నీ ఇల్లు అంటాడు దేవుడు ఇక్కడ. తమ్ముడా, నీ ఇల్లు ఎప్పటికీ పాడు దెబ్బ కాకూడదు, నీ ఇల్లు ఎప్పటికీ నాశనం వైపు వెళ్ళకూడదు. నీవు బాగుపడి అనేకులను బాగుపరిచే వ్యక్తిగా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. అయితే దేవుడు మనకు దాగుచోటుగా ఉండాలంటే, ఈ జల ప్రళయాలు మన మీదకి రాకుండా మనం కాపాడబడాలంటే మీరు నేనేం చేయాలి? దర్శన కాలమందు ప్రార్థన చేయాలి. విన్నారా? దావీదు చేసింది అదే, సౌలు చేయనిది అదే. సౌలును సమూయేలు ప్రవక్త ద్వారా దర్శిస్తే పశ్చాత్తాపడల, దర్శన కాలాన్ని వృధా చేసుకున్నాడు. దావీదున్నాడే, నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దర్శిస్తే, నేను పాపం చేశానయ్యా, నేను పాపం చేశానయ్యా, నా పక్షాన దేవునికి విజ్ఞాపన చేయ్యా అని ప్రవక్త ప్రార్థన సహాయం కోరి తాను కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. దైవజనమ, ఆ పశ్చాత్తాపపు కన్నీటి ప్రార్థనలో తన పాపపు పరుపు కొట్టుకొని పోయింది, తన అపవిత్రపు పరుపు కొట్టుకొని పోయింది. ఈ ఉదయకాలం నీ పాప జీవితం నీలో నుంచి కొట్టుకొని పోవునుగాక. దేవునికి అయిష్టమైన గుణగణాలు యేసు నామములో నీలో నుంచి కొట్టుకొని పోవునుగాక. ఎస్, హిమము కంటే తెల్లగా నీ ప్రవర్తన దేవుడు మార్చునుగాక. రాబోయే దినాల్లో ఏ కీడు నీ బ్రతుకులో చేరకుండా దేవుడే నీ దాగుచోటుగా ఉండునుగాక. ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి మనం? దర్శన కాలముందు ఆయనకు ప్రార్థన చేయాలి. తమ్ముడు, ఇది నిన్ను దర్శించిన కాలం, నీవు మారటానికి, నీ ప్రవర్తన సరిచేసుకోవటానికి. చెల్లి, ఇది దేవుడు నిన్ను దర్శించిన కాలం. ప్రభు తట్టు తిరుగుతావా? ప్రభుకు నీ హృదయాన్ని సమర్పిస్తావా? ఒక చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, నీవు మమ్మను దర్శించిన కాలమందే మా బ్రతుకును దిద్దుకోవాలి. నీవు మమ్మను దర్శించిన కాలమందే నీ సన్నిధిలో మేము ప్రణమిల్లాలి. దర్శించిన కాలమందే మీ వాక్యానికి మేము విధేయత చూపాలి. ఎవరు మీకు ఆయాసకరంగా బ్రతుకుతున్నారు, ఎవరి ప్రవర్తన మీకు గాయాలు రేపుతూ ఉందో, ఈ వాక్యం వింటూ ఉంటుండగానే దావీదు మీ సన్నిధిలో సాగిలపడినట్లు, నినివే పట్టణస్థుల మీదట సాగిలపడినట్లు, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీ ఎదుట సాగిలపడినట్లుగా కృప చూపించు. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.